Hi friends, welcome to ACTSKnowledge. So today <clears throat> our class is number twelve. So ఈ నెంబర్ ట్వెల్వ్తో అన్ని జనరల్ స్టడీస్ సబ్జెక్ట్స్ని ఎలా రివిజన్ చేయాలో చూద్దాం. సో నేను ఫస్ట్ రోజు క్లాసులు చెప్పినట్టుగానే ఈ అంటే మీరు <clears throat> ఒక నోట్బుక్ పెట్టుకోండి. ఆ నోట్బుక్లో one to forty five numbers వరకు కేటాయించండి. ప్రతి పేజీ ఒక నెంబర్ కేటాయించి సో నేను చెప్పే నెంబర్స్ మొత్తం అందులో నోట్ చేసుకోండి. ఇవన్నీ ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం అలా నోట్ చేసుకొని మీకు ఇంకా అనదర్ ఏరియా ఇన్ఫర్మేషన్ తెలిస్తే ఆ నోట్బుక్లో యాడ్ చేసుకుంటూ వెళ్ళినట్లయితే సో మీకు ఎక్కువ ఎక్కువ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకున్నట్టు అవుతుంది. సో ప్రతిరోజు మీరు ప్రిపరేషన్లో ప్రిపేర్ అవుతున్నప్పుడు మీకు ఎక్కడైతే ఈ నెంబర్స్ మీ ప్రిపరేషన్లో వస్తాయో సో ఆ నోట్బుక్ ఓపెన్ చేసి ఆ నెంబర్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం ఆ రోజు చదువుకున్నట్లయితే సో మీకు నెంబర్ ఆఫ్ టైమ్స్ మన ఈ ఇన్ఫర్మేషన్ అనేది రివిజన్ కావడం జరుగుతుంది. సో సో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ యొక్క మెయిన్ పర్పస్ ఎక్కువ టైమ్స్ రివిజన్ అయితే మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవడం గుర్తుపెట్టుకోగలరు సులభంగా. కాబట్టి సో ఎంత ఎంతసేపు మనకు రివిజన్, ఎంత మెనీ టైమ్స్ రివిజన్ అయితే అంత మనకు బెనిఫిట్ కాగలుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం నెంబర్ ట్వెల్వ్ చూద్దాం. ఈ ఆర్టికల్ ట్వెల్వ్ ప్రకారం స్టేట్ నిర్వచనం, రాజ్య నిర్వచనం అనేది ఈ ఆర్టికల్ ట్వెల్వ్ చెప్తుంది. అంటే రాజ్య నిర్వచనం అంటే రాజ్య నిర్వచనం పరిధిలోకి ఏం వస్తాయని అని చెప్పేసి ఆర్టికల్ ట్వెల్వ్ చూసినట్లయితే కే రాజ్యం నిర్వచనంలోకి ఏం వస్తాయని మనం చూస్తున్నాం. అవి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్రంలో ఉన్న ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ఈ రెండు వస్తాయి. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర శాసనసభలు కూడా రావటం జరుగుతుంది. సో అవి మన రాజ్య నిర్వచన పరిధిలోకి వస్తాయి. ఆ తర్వాత స్థానిక ప్రభుత్వాలు అనగా మున్సిపాలిటీలు, పంచాయతీలు, జిల్లా బోర్డులు, ఇవన్నీ కూడా మున్సిపాలిటీలు, పంచాయతీలు, జిల్లా బోర్డులు అంటే స్థానిక ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రాజ్య నిర్వచన పరిధిలోకి వస్తాయి. నెక్స్ట్ ప్రభుత్వ ఆదేశాల ద్వారా ఏర్పాటైన చట్టబద్ధ చట్టేతర సంస్థ అంటే ఎల్ఐసి, ఓఎన్జీసీ, ఎన్టీపీసీ ఇలాంటి అంటే ప్రభుత్వం ఏ సంస్థలు అయితే ప్రభుత్వ ఆదేశాల ద్వారా ఏర్పడతాయో అంటే అవి చట్టబద్ధం కావచ్చు లేదా చట్టేతర కావచ్చు, అవన్నీ కూడా రాజ్య నిర్వచన పరిధిలోకి వస్తాయి. అయితే న్యాయ వ్యవస్థ కూడా రాజ్య నిర్వచన పరిధిలోకి వస్తుందని సుప్రీంకోర్టు తన తీర్పులో తెలిపింది. అయితే తర్వాత అంటే దీని మీద క్లియర్గా ఇన్ఫర్మేషన్ మనకు లేదు, న్యాయ వ్యవస్థ రాజ్య నిర్వచన పరిధిలోకి వస్తుందా లేదని చెప్పి కొన్ని కొన్ని తీర్పులో చెప్పడం జరిగింది, కొన్ని తీర్పులో చెప్పలేదు. బట్ అది ఖచ్చితంగా వస్తామని చెప్పలేము. అలాగే ప్రభుత్వ భాగస్వామ్యం ఉన్న ప్రైవేట్ సంస్థలు కూడా రాజ్య నిర్వచన పరిధిలోకి వస్తాయని పేర్కొంది. ఇవన్నీ కూడా ఆర్టికల్ ట్వెల్వ్ ప్రకారం రాజ్య నిర్వచన పరిధిలోకి వస్తాయి. నెక్స్ట్ మూత్రనాళికల సంఖ్య, మానవుని శరీరంలో మూత్రనాళికల సంఖ్య పన్నెండు లక్షలు ఉంటాయి. కపాల నాడుల సంఖ్య పన్నెండు జతలు, వెన్ను నాడులు ముప్పై ఒక్క జతలు. సో ఈ ఇన్ఫర్ ఈ ఈ బిట్టు చాలాసార్లు కాంపిటేటివ్ ఎగ్జామ్లు అడగటం జరిగింది. నెక్స్ట్ తక్కువ గర్భావధి కాలం గల జంతువు అపోజం. ఈ అపోజం యొక్క గర్భావధి కాలం పన్నెండు రోజులు మాత్రమే ఉంటుంది. ఎక్కువ గర్భావధి కాలం గల జంతువు ఏనుగు, ఏనుగు యొక్క గర్భావధి కాలం సిక్స్ హండ్రెడ్ డేస్. ఉపనిషత్తులలో ముఖ్యమైనవి పన్నెండు. మనకు మొత్తం నూట ఎనిమిది ఉపనిషత్తులు ఉన్నవి. సో వాటిలలో పన్నెండు మాత్రం ముఖ్యమైనది. సో అంటే అన్నీ అన్నీ గుర్తుపెట్టుకోవాలి నూట ఎనిమిది అని. మరి కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్లలో ఎస్పెషల్లీ ఇది history బిట్, ఉపనిషత్తులలో మనకు ముఖ్యమైనది ఎన్ని అని చెప్పి చాలాసార్లు అడగటం జరిగింది, అవి పన్నెండు. నెక్స్ట్ జైన తీర్థంకర్లు మొత్తం ఇరవై నాలుగు మంది జైన తీర్థంకర్లు ఉన్నారు. ఆ జైన తీర్థంకర్ల బోధనలలో క్రోడీకరించిన అంగాలు పన్నెండు అంగాలు మాత్రం వాళ్ళ యొక్క బోధనలో క్రోడీకరించడం జరిగింది. నెక్స్ట్ ప్రపంచంలో ఎక్కువ కాలమండలాలు గల దేశం ఫ్రాన్స్ పన్నెండు. ఈ ఫ్రాన్స్ దేశంలో పన్నెండు కాలమండలాలు ఉన్నాయి. భారతదేశంలో ఒకటే ఒక కాలమండలం ఉంది. మొత్తం ప్రపంచంలో గల కాలమండలాలు మొత్తం ఇరవై నాలుగు ఉన్నాయి. నెక్స్ట్ రాజ్యాంగంలోని ప్రస్తుతం షెడ్యూల్ సంఖ్య మనకు ప్రస్తుతానికి పన్నెండు షెడ్యూల్స్ రాజ్యాంగంలో గలదు. భారత రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పుడు అంటే పంతొమ్మిది వందల నలభై పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున భారత రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పుడు ఉన్న షెడ్యూల్స్ ఎనిమిది మాత్రమే. ఆ తర్వాత నాలుగు షెడ్యూల్స్ మనం భారత రాజ్యాంగానికి రాజ్యాంగంలో చేర్చడం జరిగింది. సో ప్రస్తుతానికి మనకు పన్నెండు షెడ్యూల్స్ ఉన్నాయి. ఆ నాలుగు షెడ్యూల్స్ను ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేర్చని చెప్పి మీకు ఇంతకుముందు క్లాసులు చెప్పడం జరిగింది. సరే ఒకసారి చూసినట్లయితే మనకు రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పుడు ఉన్న షెడ్యూల్స్ ఎనిమిది అయితే తొమ్మిదో షెడ్యూల్లో ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల యాభై ఒకటి ద్వారా భారత రాజ్యాంగం రాజ్యాంగంలో చేర్చడం జరిగింది. పదవ షెడ్యూల్లో యాభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఐదు ద్వారా, పదకొండవ షెడ్యూల్లో డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల తొంభై రెండు ద్వారా, పన్నెండవ షెడ్యూల్లో డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల తొంభై రెండు ద్వారా మనకు రాజ్యాంగంలో చేర్చడం జరిగింది. ఇవి మనకు ప్రస్తుతం ఉన్న షెడ్యూల్స్ పన్నెండు. నెక్స్ట్ ప్రస్తుతం ఉన్న భాగాలు ఇరవై రెండు ఇరవై ఐదు సారీ ప్రస్తుతం ఉన్న భాగాలు ఇరవై ఐదు. మనకు రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పుడు ఉన్న భాగాలు ఇరవై రెండే. ఆ తర్వాత మూడు భాగాలు ఎక్స్టర్నల్గా చేర్చడం జరిగింది. కొన్ని భాగాలు కూడా డిలీట్ చేయడం జరిగింది. నెక్స్ట్ భారతదేశం యొక్క ప్రాదేశిక జలాల పరిధి పన్నెండు నాటికల్ మైల్, అంటే సముద్రంలో పన్నెండు నాటికల్ మైళ్ళ వరకు మన భారతదేశం యొక్క ప్రాదేశిక జలాల పరిధి ఉంది. అంటే అంతవరకు మనకు హక్కు ఉంటుంది, మన రైట్స్ మొత్తం అంతవరకు ఉంటాయి. సో ఒక నాటికల్ మైల్ వచ్చి one point eight five two కిలోమీటర్లు, అంటే ఒక కిలోమీటర్ కంటే ఎక్కువ, అంటే one point eight five two కిలోమీటర్లు ఒక నాటికల్ మైల్ ఉంటుంది. నెక్స్ట్ భారతదేశంలో వైశాల్యం పరంగా, జనాభా పరంగా, ఆరు అడవుల విస్తీర్ణం పరంగా telangana యొక్క స్థానం చూసినట్టయితే పన్నెండవ స్థానంలో ఉంది. అది వైశాల్య పరంగా కావచ్చు, జనాభా పరంగా కావచ్చు, అడవుల విస్తీర్ణ పరంగా కావచ్చు. నెక్స్ట్ చెరకు పంట పూర్తి పరిపక్వానికి చేరడానికి పట్టే సమయం పన్నెండు నెలలు. ఇది పూర్తి పరిపక్వం రావడానికి చెరుకు పంటకు పన్నెండు నెలల సమయం పడుతుందంటే దరిదాపుగా సుమారు ఒక సంవత్సరం. నెక్స్ట్ మనకు భక్తి ఉద్యమకారుడు రామానందుడు తెలుసు. ఆ రామానందుని ప్రధాన శిష్యులు పన్నెండు మందిని. సో ఈ పన్నెండు మందినే అవధూతలు అంటారు. చాలాసార్లు ఈ క్వశ్చన్ అడగటం జరిగింది. ఈ క్రింది ఎవరి యొక్క శిష్యులను అవధూతలు అంటారని అడగటం జరిగింది. అతను రామానందుని యొక్క శిష్యులను అవధూతలు అంటారు. వారు పన్నెండు మంది. నెక్స్ట్ ప్రకరణ ఎనభై మూడు ప్రకారం రాష్ట్రపతి రాజ్యసభకు నామినేట్ చేయు సభ్యుల సంఖ్య పన్నెండు మంది.
మనం అంటే ఇంతకుముందు క్లాసులలో మొత్తం రాష్ట్రపతి పార్లమెంటుకు పద్నాలుగు మందిని నామినేట్ చేస్తారని, రాజ్యసభకు పన్నెండు మందిని, లోక్సభకు ఇద్దరు నామినేట్ చేస్తారని చెప్పుకోవడం జరిగింది. సో ఆర్టికల్ మూడు నూట డెబ్ ఆర్టికల్ ఎనభై మూడు ప్రకారం ఎనభై మూడు ప్రకారం రాష్ట్రపతి రాజ్యసభకు పన్నెండు మందిని, అదేవిధంగా ఆర్టికల్ మూడు వందల ముప్పై ఒకటి ప్రకారం లోక్సభకు ఇద్దరిని నామినేట్ చేయడం మనకు తెలిసిందే. అదేవిధంగా గవర్నర్ చూసినట్లయితే అతను శాసనసభకు పన్నెండు ప అంటే పదమూడు మందిని, పన్నెండు ప్లస్ ఒకటి పదమూడు మందిని నామినేట్ చేస్తాడు. ప్రకారం నూట డెబ్బై ఒకటి ప్రకారం గవర్నర్ శాసన మండలికి పన్నెండు మందిని, మూడు వందల ముప్పై మూడు ప్రకారం శాసనసభ ఒక్కరిని నామినేట్ చేస్తాడు. సో ప్రకరణ నూట డెబ్బై ఒకటి ప్రకారం గవర్నర్ శాసన మండలికి నామినేట్ చేసే సభ్యుల సంఖ్య పన్నెండు, శాసనసభకు మూడు వందల ముప్పై మూడు ప్రకారం ఒకరిని నామినేట్ చేస్తాడు. మూడు వందల ముప్పై రెండవ ప్రకరణలో ఈ పార్లమెంట్లో ఎస్సీల గురించి చెప్తుంది, అంటే వాళ్ళ యొక్క స్థానాల గురించి. మూడు వందల ముప్పై నాలుగు ప్రకరణ మన రాష్ట్ర శాసనసభలో వీళ్ళకు ఎస్సీ ఎస్టీల వాళ్ళ యొక్క సీట్ల గురించి చెప్పడం జరుగుతుంది. telangana శాసనసభలో ఎస్టీలకు రిజర్వ్ చేయబడిన స్థానాలు పన్నెండు, ఎస్సీలకు అయితే పంతొమ్మిది. సో ఈ పన్నెండు స్థానాలు ఎస్టీలకు ప ఎస్సీలకు పంతొమ్మిది స్థానాలు మన మన telangana శాసనసభలో రిజర్వ్ చేయ చేయబడినవి. అతి తక్కువ కాలం నడిచిన లోక్సభ పన్నెండవ లోక్సభ మాత్రమే ఇది అతి తక్కువ కాలం నడిచింది. ఎక్కువ కాలం ఐదవ లోక్సభ నడిచినది. పల్లవుల కాలం నాటి అల్వార్ల సంఖ్య పన్నెండు మంది. అల్వార్లు అంటే ఎవరంటే వైష్ణవ భక్తులు. ఈ వైష్ణవ భక్తులను అల్వార్లు అంటారు. ఇలా వీళ్ళు పన్నెండు మంది పల్లవుల కాలంలో ఉండటం జరిగింది. నయనార్లు శైవ భక్తుల నయనార్లు వీళ్ళు అరవై మూడు మంది. కాకతీయుల కాలంలోని గ్రామ పరిపాలకులైన అయ్యగారుల సంఖ్య పన్నెండు మంది. అంటే గ్రామ పరిపాలకుల అంటే అంటే కుమ్మ అయ్యగారులు అంటే కుమ్మరి, కమ్మరి, వడ్రంగి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్న కులస్తులను వృత్తుల వారిని అయ్యగారులు అనేవారు. అటువంటి వారు పన్నెండు మంది ఉండటం జరిగింది. సో ఫ్రెండ్స్, నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ఇక్కడ నా వీడియోస్ మాత్రం నా యొక్క నా యొక్క యూట్యూబ్ ఛానల్ యాక్స్ యాక్స్ నాలెడ్జ్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.